రామాయణాలు మహాభారతాలు గుర్తులో జ్ఞాపకాలు కాదు, అవే మన జీవితాలు. వాళ్ళ రెఫరెన్స్ లేకుండా, వాళ్ళ గురించి తలుచుకోకుండా మన జీవితంలో ఒక మామూలు రోజు కూడా గడవదు. నాకు తెలిసినంత వరకు లేపాక్షి అనేది ఒక ఊరు కాదు, ఒక పక్షి కాదు, రామాయణం నిజంగా జరిగింది అని చెప్పడానికి బతికున్న ఒక ప్రాణం. మన పూర్వీకులు ఈ గుడుల కోసం యూజ్ చేసిన ఆర్కిటెక్చర్, వాళ్ళు ఎలా బతికారు అని మనకు ప్రూవ్ చేసిన ఒక పిక్చర్. బెంగళూరు నుండి హిందూపూర్కి ట్రైన్స్ ఎప్పుడు అవైలబుల్ గా ఉంటే చెక్ చేసుకోండి. అదే కాకుండా మన బెంగళూరులో కేఆర్ మార్కెట్ లో ఎవ్రీ వీకెండ్ బస్సెస్ కూడా ఉంటాయి, ప్రైవేట్ బస్సెస్. ఇక్కడికి వచ్చే వరకు తెలియదు మనం చేసిన కొన్ని గంటల ప్రయాణం కొన్ని సంవత్సరాల వెనక్కి తీసుకెళ్ళద్ది అని. గాల్లో వేలాడే స్తంభమే ఇక్కడ స్పెషల్ అట్రాక్షన్. ఈ గుడి ఆర్కిటెక్చర్ కింద నుండి పైకి ఉంటే ఈ గుడి ఆర్కిటెక్చర్ మాత్రం పైనుండి కిందకి చెక్కుకుంటూ వచ్చారంట. వీకెండ్ రాగానే ఫోన్ తీసేసి అమ్మాయిలకి మెసేజ్లు కొట్టే అబ్బాయిల కన్నా, సాటర్డే పబ్బులు తిరిగేసి మండే వచ్చి ఫాస్టింగ్లు చేసే అమ్మాయిల కన్నా, ఒరే మామ ఇవాళ ప్రశాంతంగా గుడికి వెళ్దారా అనుకునేవాడితే ఇలాంటి ట్రిప్ ప్లాన్ చేసుకుంటే కనిపించే స్తంభాల్లాగా ఈ మెమోరీస్ కూడా నీ లైఫ్లో అలా నిలబడిపోతాయి మామ. అంతేకాదు మాయో, ఇక్కడ సీతమ్మ వారి పాదముద్రలు ఉంటాయి, అవి మనకంటే పది రెట్లు ఎక్కువగా ఉంటాయి. ప్రశాంతంగా దర్శనం చేసుకుని గుడి చుట్టూ రౌండ్ వేస్తే దాంతో ఒక బాండ్ వచ్చేది నీకు. ఈ గుడి నుండి వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో లేపాక్షి స్టాట్యూ ఉంటది కొండ మీద, చాలా బాగుంటది. ఇరవై రూపాయలు టికెట్ తీసుకుని పైన ఉన్న కొండ ఎక్కితే అక్కడ వ్యూ పాయింట్ ఉంటది, చూసినంత లెక్కలో వ్యూ ఉంటది. జటాయువు అనే పక్షి రావణాసురుడు సీతాదేవిని ఎత్తుకెళ్ళిపోతున్నప్పుడు సీతమ్మ తల్లిని కాపాడడం కోసం చాలా పోరాడి ప్రదేశంలో పడిపోయింది. ఆ పక్షి పేరు మీదకి లేపాక్షి పేరు వచ్చింది. ఈయన పేరే లేపాక్షి బసవన్న. ఇది ఒకే రాయి మీద చెక్కబడిన బిగ్గెస్ట్ నంది స్టాట్యూ. మొత్తానికి రామాయణం అంటే వారధ కట్టిన ఉడతలే కాదు, ప్రాణాలు ఇచ్చిన పక్షులను కూడా గుర్తుపెట్టుకోవాలి. లేపాక్షి ఎక్కడో లేదు, బాలయ్య బాబు హిందూపురంలోనే ఉంటది. ఇంత చూసిన తర్వాత వీడియోకి మాత్రం ఒక లైక్ కొట్టడం మర్చిపోవద్దు.